బైబిల్ సెలవిస్తున్నది, బైబిల్ సెలవిస్తున్నది. యేసు ప్రభును చూడగానే, యేసు ప్రభు ఇంట్లోకి రాగానే ఈయన అంటున్నాడు, ప్రభువా నా ఆస్తి అమ్మి సగభాగం నేను బీదలకు ఇస్తాను ప్రభువా. ఎవరి దగ్గర అన్యాయంగా డబ్బు తీసుకున్నానో తిరిగి నాలుగింతలుగా నేను వారికి. అప్పుడు యేసు ప్రభు ఏమంటాడు తెలుసా? ఇతడు నిశ్చయముగా అబ్రహాము అన్నడా లేదా?
కుమార్
నేడే ఇంటికి రక్షణ వచ్చిందంటే ఏందో తెలుసా? నువ్వు స్టార్ కట్టి కొత్త పెయింటింగ్లు వేసి కొత్త బట్టలు వేసుకుంటే కేకులు కట్ చేస్తే అది రక్షణ కాదు, అది అది క్రిస్మస్ కాదు. అది క్రీస్తును ధరించుకోవడం, క్రీస్తులో ఉండడము, క్రీస్తు పోలికలో ఉండడం అన్న మంచి మాట చెప్పాడు. విన్నారా? బైబిల్ సెలవిస్తున్నది క్రీస్తుని కలిగి ఉండడమే నిజమైన రక్షణ. క్రీస్తులోనే నిత్య జీవము కలిగి ఉన్నది, క్రీస్తులోనే విమోచన. ఆదివారం ఒక్కరోజు చర్చికి వెళ్తాము, తక్కిన రోజులు ఊ అంటావా?
పనికి అంట
పాడేటోళ్ళు అల్లలు అనండి ఒకసారి.
అన్నీ పాడతావా?
అంతేనామ్మా? అంతేనా కదా? ఆదివారం ఒక్కరోజు ఎలా ఉంటామో తెలుసా? మనంత పరిశుద్ధులు ఎవరు? బైబిల్ సెలవిస్తుంది, ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు. యేసు ప్రభు జననము పరిశుద్ధమైన జననము. యేసు ప్రభు ఎలా జన్మించాడంటే యూదా గోత్రానికి చెందిన యోసేపు మరియమ్మలకు ప్రదానము చేయబడింది. ఎంగేజ్మెంట్ అయ్యింది. ఇప్పుడు ఎంగేజ్మెంట్లు అయినట్టు కాదు. ఇప్పుడు ఎంగేజ్మెంట్ అయిందంటే phone engage, praise the Lord, hallelujah hallelujah. ఇప్పుడు ఎంగేజ్ అయ్యిందంటే ఫోన్ ఎప్పుడు
మోగుతూనే ఉంటుంది.
ఫోన్ చేసే చాలు, this number is temporary busy busy busy. ఎవరితో మాట్లాడుతున్నావు నాయన అంటే పలానా ఆమెతో. అంతేనా కదా? ఎంగేజ్మెంట్ అయిపోయిన తర్వాత పరిశుద్ధాత్మ ద్వారా ఆమె గర్భము ఎవరి ద్వారా? పరిశుద్ధాత్మ ద్వారా. యేసు ప్రభు పరిశుద్ధాత్మ లేకుండా భూలోకములో ఏ కార్యాలు చేయలేదు. పరిశుద్ధాత్మతోనే జన్మించాడు, పరిశుద్ధాత్మతోనే పరిచర్యం చేశాడు, పరిశుద్ధాత్మ ద్వారానే ఈ లోకాన్ని కూడా వదిలిపెట్టి వెళ్ళిపోయాడు. తిరిగి పరిశుద్ధాత్మ ద్వారానే మన మధ్యలో కార్యాలు జరుగుతున్నాయి.
ఆమేన్.
నమ్మిన వారు హల్లెలూయా. దేవుని వాక్యము సెలవిస్తున్నది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈమె గర్భము దాల్చింది. గాబ్రియేలు దూత వచ్చి అంటున్నది, అమ్మా నువ్వు పరిశుద్ధ ద్వారా నువ్వు గర్భము దాల్చి ఉన్నావు, నువ్వు ఒక కుమారుని అంటావు, అతనికి యేసుక్రీస్తు అని పేరు పెట్టు, అతనికి ఇమ్మానుయేలు అని పేరు పెట్టు అని చెప్పిన తర్వాత భర్తకు తెలిసింది. తెలిసి అయ్యో రహస్యంగా విడిచిపెట్టాలని అనుకున్నాడు. కానీ దేవు దేవదూత వచ్చి అతనికి ప్రత్యక్ష అయిన తర్వాత మాట్లాడిన తర్వాత వాళ్ళు ఆ కాలములో జనాభా సంఖ్య రాస్తున్నప్పుడు నజరేతు నుండి యూదయాకి ప్రయాణం అవుతున్నారు. వాళ్ళు వాళ్ళు ప్రయాణం అవుతూ వెళ్తా ఉంటుంటే జరిగింది ఏంటో తెలుసా? మధ్యలో ఆమెకు నొప్పులు ప్రారంభము అయ్యింది. నొప్పులు వచ్చింది, డెలివరీ సమయము వచ్చింది. ఎక్కడికి వచ్చారో తెలుసా? యూదా దేశములోకి వచ్చారు. యూదా దేశము చాలా చిన్నది, అందులో బెత్లెహేము ఇంకా మరి చిన్నది. యూదా దేశం ఎలాంటిదో తెలుసా? చాలా మన పిడికిడి అంతది. అందులో బెత్లెహేము చాలా చిన్న గ్రామం అది. ఆ చిన్న గ్రామం అది. అందుకే బెత్లెహేమా నిన్ను ఘనపరుస్తారని ముందే ప్రవచనాలు ప్రవక్తలు వాళ్ళు ముందే బయలుపరిచారు. వాక్యము సెలవిస్తుంటున్నది. అక్కడికి రాగానే నొప్పులు ప్రారంభమైనది. అక్కడ ఏ హాస్పిటలు లేదు. కనీసం ఒక స్త్రీ, మీలాంటి స్త్రీలు కూడా ఎవ్వరూ లేరు. అక్కడ వెతికితే కనిపించింది ఏందో తెలుసా? ఏ స్థలము లేదు. చిన్న పశువుల పాకలో ఏం కనిపించింది? పశువుల పాక కనిపించింది. మనము గొర్రెలను కడతాము చూడు, ఆవులను కడతాము చూడు, ఆ స్థలము కనిపించింది. అక్కడికి వెళ్ళి అక్కడున్న అది ఎలాంటి స్థలమో తెలుసా? అక్కడ ఏం వాసన?
దొడ్డు వాసన, పెండ వాసన, దొడ్డు వాసన.
పెండ వాసన. అవునా కాదా? అవునా కదా? బయటికి మనం నీట్గా తయారవుతాం కానీ లోపల మాత్రము స్తోత్రం చెప్పండి ఒకసారి. ప్రైజ్ అలా, హల్లెలూయా, హల్లెలూయా. అవునా కదా? మీరు విస్తారమైన సబ్బులు రుద్దుకుంటారని బైబిల్ సెలవిస్తున్నది. మీ హృదయాలను శుద్ధీకరించుకోండి అని యెషయా ప్రవక్త ముందే సెలవిచ్చాడు. బైబిల్ సెలవిస్తున్నది ఆ పశువుల పాకలో యేసయ్య జన్మించెను అని లేఖనాలు సెలవిస్తున్నది. ఆమెకు దినములు వచ్చినవి, ప్రసవ దినము వచ్చింది, గడియలు వచ్చినది. అక్కడ జన్మించగానే పోతి గుడ్డలతోని చుట్టి ఎక్కడ పరుండబెట్టారు? పశువుల పాక. పోతి గుడ్డలతో చుట్టబడి, ఆ పోతి గుడ్డలతో చుట్టబడి శ్రీ యేసుండు జన్మించెరేను, శ్రీ యేసుండు జన్మించెరేను, నేడు పాయాక బెత్లెహేము యూరేను, నేడు పాయాక బెత్లెహేము యూరేను. కదా. మన ఇంట్లో ఎవరికైనా డెలివరీ అయిందనుకో, ఫోన్లు చేసి ఓక నువ్వు ఇట్లా అయినావే, నువ్వు అత్త అయినావు, నువ్వు నువ్వు మామ అయినావు, నువ్వు నువ్వు తాత అయినావు, నువ్వు అమ్మమ్మ అయినావు.
కదా. ఆ దినాలలో యేసు ప్రభు జన్మించిండని లోకంలో ఎవరికి తెలియదు. రక్షకుడు జన్మించాను, విమోచకుడు జన్మించాను, మనుషులందరి నిమిత్తము పాపము నిమిత్తము ఆయన క్రయధనము ప్రాణం పెట్టడానికి జన్మించడని ఎవరికి తెలియదు. ఒక నక్షత్రం వచ్చి అక్కడ నిలబడ్డది. గమనించి, ఒక నక్షత్రం, ఒక నక్షత్రం వచ్చి అది. అందుకే మనం స్టార్ పెడతాం మనం, అర్థమవుతుందా? ఆ స్టార్ ఎందుకో తెలుసా? స్టార్ బార్ కావడానికి కాదు. పైన స్టార్ కడతాం, ఇంట్లో బార్, తర్వాత వార్. అవునా కదా? స్టార్ బార్ వార్. తాగంత తాగి దాని తర్వాత ఏంటిది? వార్. మూతుల ముఖాలు. భార్యాభర్తలు ఇద్దరు ఉన్నారంట. భర్త ఊకే తాగుతున్నట్ట, జాగ్రత్తగా వినండి. భర్త బాగా తాగుతా ఉంటుంటే జరిగింది ఏందో తెలుసా? భార్య అనేదంట, అయ్యా నువ్వు బాగా తాగుతున్నావు, తాగుడు మానేసేయ్యా, ఇల్లు కొల్లేరవుతున్నది, మనం మంచిగా అవుతాం మనము అంటే భార్య ఎన్నిసార్లు చెప్పినా ఈయన మాంతలేడు. ఒకరోజు నిజంగానే ఇట్లనే భార్య చెప్తా ఉంటుంటే భర్త ఏమన్నాడు తెలుసా? నీ మీద ఒట్టు, ఇక ఇప్పటి నుంచి నేను తాగాని డిసైడ్ అయ్యాను. జాగ్రత్తగా వినండి, భలే ఉంటుంది ఇది. ఆ రోజు భార్య దగ్గర మాట తీసుకున్నాడు. ఏమని తెలుసా? అమ్మా ఇక్కడ నుండి ఇక నేను తాగనే తాగాను, ఇక తాగుడు అన్నది నాలో కనిపించదు అని చెప్పాడు. బాగానే ఉన్నాడు, రెండు మూడు రోజులు ఇంట్లోనే ఉన్నాడు. భార్య ఏమనుకుంది తెలుసా? అబ్బా మా ఆయన తాగుడు మానేండు, భలే మా ఇల్లు మంచిగా అయిపోయింది, ఆనందం నిలయం అయిపోయి అయిపోయింది, ఇక ఇల్లు బాగుంటది కదా అనుకొని కొన్ని పైసలు చేతిలో పెట్టి ఒక సంచి ఇచ్చాను. ఇచ్చేసి, అయ్యా నేను పొలం పనికి వెళ్తున్నాను, వచ్చేలోపు నువ్వు ఈ సామాగ్రి తెచ్చిపెట్టు అంటే, ఓ నీకంటే ఎక్కువనా అనేసి ఈయన సామాగ్రి.